మన సూపర్ స్టార్ మహేష్ బాబుపై తమిళనాడు ఫ్యాన్స్ చాలా విరగబడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా ఇప్పుడు ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రాజెక్టు దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో చేయనున్న సంగతి మనందరికీ తెలిసిందే. అంతకంటే ముందుగా మహేష్ బాబు గురించి చెప్పాల్సిందే. ఎందుకు అనంటే తన యొక్క మంచితనానికి మారు పేరుగా నిలుస్తాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఎలాంటి విభేదాలు లేకుండా కూడా మాట్లాడడంలో ముందుంటాడని చెప్పాలి. అయితే 29వ సినిమాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో భారీ సినిమా ప్రాజెక్టు ఈ నేపథ్యంలోనే చాలా గ్యాప్ కూడా వచ్చింది. మహేష్ బాబు తన సమయాన్ని ఫ్యామిలీతోనూ తన సినిమా కోసం పలు సినిమాలు కూడా చూసేందుకు వెచ్చిస్తున్నారు సమయాన్ని. అయితే అలా కోలీవుడ్ రీసెంట్ హిట్ సినిమా రయాన్పై మహేష్ బాబు ప్రశంసల జల్లు కురిపించారట. ధనుష్ నటించిన స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాని మహేష్ బాబు ఎంతగానో ప్రశంసించారనే వార్తలైతే సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతున్నాయి. దీనితో తమిళ ఆడియన్స్ ఎప్పుడు సోషల్ మీడియాలో మహేష్ విశాల హృదయానికి ఫిదా అయిపోయామంటూ కూడా కామెంట్స్ పెట్టుకొస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇలా జీరో ఈగోతో అది కూడా పక్క ఇండస్ట్రీ నుంచి వచ్చిన తమిళ సినిమాని ప్రశంసించడం చాలా ఆనందంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు ఫ్యాన్స్. అయితే కోలీవుడ్ నుంచే ఎంతోమంది హీరోలు ఉన్నప్పటికీ కూడా సినిమా కొరకు ఒక్కరు కూడా మాట్లాడలేదు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు విషయంలో మాత్రం తమిళ ఆడియన్స్ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకు అనంటే వాళ్ళకు సంబంధించిన సినిమా మరి పోవడం వారందరికీ కూడా ఇష్టమే అనిపిస్తుంది. ఇక ఇదిలా ఉండగా మహేష్ ఇచ్చిన రివ్యూపై ధనుష్ కూడా మాట్లాడుకొస్తూ ధన్యవాదాలు తెలియజేశారట. నేను మా టీం అంతా కూడా ఎంతో థ్రిల్ అయ్యాం మీరు ఇచ్చిన రిప్లైకి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ధనుష్.